ఈ పది రోజులు అమ్మ మన పూజలు అందుకని చాలా అలసిపోయి ఉన్నారట. జలవిహారం చేయాలమ్మా అని అంటున్నారు. విజయవాడ కనకదుర్గమ్మకి అమ్మవారికి చేసినట్టుగా మనం కూడా ఈ అమ్మవారికి తెప్పోత్సవం చేద్దామా? హంస కూడా చూడండి ఎలాగా నిజంగా వచ్చినట్టుగా అమ్మని ఎక్కించుకొని ఉన్నారమ్మ. సరే, అమ్మకు కూడా ఇదిగోండి కోనేరు, అమ్మకి కోనేరు కూడా రెడీగా ఉన్నది. సరే, అమ్మని తీసుకొద్దామా? అమ్మ కోనేట్లోకి వచ్చేసారు చూడండి.
సుమసర సురుచిర సుందర శరీర రమణికి జయ పుష్పార్చనము. భక్తుల దాసోహం మను శ్వాసలే ముక్తి కారిణికి సరిధూపం. వెలిగే శశి దినకరులే అలరే ఘన దీపాలే. వెలిగే శశి దినకరులే అలరే ఘన దీపాలే. సకలోపచార సేవలు గైకొని జగదంబిక దయ చూడమ్మా. దేవి దుర్గమ్మ శ్రీదేవి దుర్గమ్మ, దేవి దుర్గమ్మ శ్రీదేవి దుర్గమ్మ. అణువును దివ్యాలయమనుకొను అమృత హృదయమే నైవేద్యం. పచ్చని భావన విచ్చిన జీవన స్వచ్ఛ మానసం తాంబూలం. జీవం దేవికి వందనము, నిత్యం ఆత్మ ప్రదక్షిణము. జీవం దేవికి వందనము, నిత్యం ఆత్మ ప్రదక్షిణము. సకలోపచార సేవలు గైకొని జగదంబిక దయ చూడమ్మా.
లాహిరి లాహిరి లాహిరిలో ఓహో మాతే ఊగెనుగా తూగెనుగా ఊగెనుగా.
దేవి దుర్గమ్మ శ్రీదేవి దేవి శ్రీదేవి.
ఇంకా లాస్ట్గా తెప్పోత్సవం కూడా అమ్మది అయిపోయింది. చూసారా, అమ్మ హంసవాహనం మీద జలవిహారం చేస్తూ అమ్మ కైలాసానికి వెళ్ళిపోతారు. మళ్ళీ అయ్యవారిని పంపిస్తారు కార్తీక మాసానికి. ఇది ఈ నవరాత్రుల్లోని మొత్తం దశావతారాలు, తెప్పోత్సవం, ఊయల సేవ అంతా చక్కగా అయిపోయింది. అమ్మ ఈరోజు జలవిహారం చేశారు.